పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. చంద్రబాబు కేసులు హైకోర్టు కీలక ఆదేశాలు. వైసీపీ ప్రభుత్వంలో బాబుపై పెట్టిన కేసులు కొట్టివేత. స్కిల్, ఫైబర్‌నెట్ ఇలా అన్ని కేసుల నుంచి విముక్తి. అధికారంతోనే కేసులు కొట్టించుకున్నారని హైకోర్టులో పిటిషన్లు. ఏ ఆధారాలతో కేసులు ఉపసంహరించుకున్నారో పూర్తి వివరాలు సమర్పించాలని హైకోర్టు ఆదేశాలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కేసుల కొట్టివేతపై రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. కేసులు ఎందుకు మూసివేస్తున్నారో, కొట్టివేతకు దారితీసిన పరిస్థితులు, ఏ ఏ ఆధారాలతో ఉపసంహరించుకున్నారో పూర్తి వివరాలు సమర్పించాలని ఏపీ హైకోర్టు మంగళవారం ప్రభుత్వ యంత్రాంగాన్ని ఆదేశించింది. ఫైబర్‌నెట్ కుంభకోణంతో పాటు స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసులను న్యాయస్థానాలు కొట్టివేసిన సంగతి తెలిసిందే. దర్యాప్తు సంస్థల నిర్ణయం మేరకు కోర్టులు ఈ నిర్ణయాలు తీసుకున్నాయి. అయితే చంద్రబాబు ముఖ్యమంత్రి హోదాలో అధికారులను భయభ్రాంతులకు గురిచేసి కేసు మూసివేసేలా చేశారని ప్రతిపక్ష పార్టీలు వైసీపీ, కాంగ్రెస్లు ఆరోపిస్తున్నాయి. ఇదిలా ఉంటే కేసుల కొట్టివేతల సమయంలో అభ్యంతరాలను న్యాయస్థానాల్లో సరిగ్గా పరిగణలోకి తీసుకోలేదని హైపీ హైకోర్టులో పలువురు పిటిషన్లు వేయడం గమనార్హం. ప్రస్తుతం చంద్రబాబుపై కేసులు కొట్టివేసినప్పటికీ అలా ఎందుకు చేయాల్సి వచ్చిందన్న అంశంపై హైకోర్టులో విచారణ జరుగుతుంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య టీడీపీ ప్రభుత్వంలో ఫైబర్‌నెట్ స్కిల్ డెవలప్మెంట్లో అవినీతి జరిగిందని గత వైసీపీ ప్రభుత్వం తేల్చింది. ఫైబర్‌నెట్ కార్పొరేషన్లో అవినీతి జరిగిందంటూ అప్పటి ప్రతిపక్ష నేత నారా చంద్రబాబు నాయుడుపై సిఐడి కేసు నమోదు చేసింది. కార్పొరేషన్లో నిబంధనలు ఉల్లంఘించిన వివిధ సాఫ్ట్వేర్ కంపెనీలకు టెండర్లను కట్టబెట్టారని, దానివల్ల కార్పొరేషన్కి నూట పద్నాలుగు కోట్ల వరకు ప్రభుత్వ ఖజానాకు నష్టం వాటిల్లిందని అప్పటి ఎండీ మధుసూదన్ రెడ్డి ఫిర్యాదుతో సిఐడి కేసు నమోదు చేసింది. నాటి Fibernet corporation chairman Vemuri Harikrishna, M D K Sambasivarao, Terra soft director Tummala Gopalakrishna, Chandrababu A twenty five, Mumbai ఢిల్లీకి చెందిన సాఫ్ట్వేర్ కంపెనీలు వాటి ఉన్నతాధికారులను నిందితుల జాబితాలో చేర్చారు. మొత్తం తొంభై తొమ్మిది మంది సాక్షులుగా పేర్కొన్నారు. కేసులో దర్యాప్తు పూర్తయినట్లు కొద్ది రోజుల క్రితం సిఐడి అధికారులు విజయవాడ ఏసీబీ కోర్టుకు నివేదిక అందించారు. అయితే ఖజానాకు ఎలాంటి నష్టం వాటిల్లలేదని కేసును ఉపసంహరించుకున్నట్లు అప్పటి ఎండీ మధుసూదన్ రెడ్డి గత నెల ఇరవై నాలుగులో కోర్టులో అఫిడవిట్ దాఖలు చేశారు. ఇందుకు అభ్యంతరం లేదని ప్రస్తుత ఎండీ గీతాంజలి శర్మ కూడా అఫిడవిట్ ఇచ్చారు. కోర్టు తీర్పు వెలువడుతుందనే సమయానికి ఆ కార్పొరేషన్ మాజీ చైర్మన్ వైసీపీ నేత గౌతమ్ రెడ్డి రంగప్రవేశం తెలిపారు. తీర్పిచ్చే ముందు తన వాదనలు వినాలని ప్రొటెస్ట్ పిటిషన్ దాఖలు చేశారు. దీనికి విచారణ అర్హత లేదంటూ న్యాయాధికారి పి భాస్కర్రావు పిటిషన్ కొట్టివేశారు. ఆ క్రమంలో ఫైబర్‌నెట్ కేసును కూడా కొట్టివేస్తూ తీర్పు వెలువరించారు. అలాగే స్కిల్ డెవలప్మెంట్లో నిధులు దుర్వినియోగమయ్యాయంటూ రెండు వేల ఇరవై ఒకటిలో వైసీపీ ప్రభుత్వంలో కేసు నమోదైంది.
సిమెంట్స్ రాష్ట్రంలో ఎలాంటి శిక్షణ కార్యక్రమాలు నిర్వహించినప్పటికీ దాని నుంచి నిధులు రాకపోయినా టీడీపీ ప్రభుత్వం ఆ సంస్థకు మూడు వందల డెబ్బై ఒక కోట్ల రూపాయలు విడుదల చేసిందని, ఆ డబ్బులను చంద్రబాబు నాయుడు డొల్ల కంపెనీలకు మళ్లించారని అప్పట్లో సీఐడీ అభియోగాలు నమోదు చేసింది. ఈ కేసులో మొత్తం ముప్పై ఏడు మందిపై కేసు నమోదు కాగా చంద్రబాబు ముప్పై ఏడవ నిందితుడిగా ఉన్నారు. అప్పటి corporation M D Ganta Subbarao, Siemens industry software India limited M D Soumyadri Shekhar Bose తదితరులపై కేసు పెట్టారు. ఈ కేసులో చంద్రబాబును రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిదిన సిఐడి అధికారులు అరెస్ట్ చేశారు. అక్టోబర్ ముప్పై ఒకటి వరకు మొత్తం యాభై మూడు రోజుల పాటు రాజమహేంద్రవరం కేంద్ర కారాగారంలో రిమాండ్ ఖైదీగా ఉన్న చంద్రబాబు అనారోగ్య కారణాలతో బెయిల్కి దరఖాస్తు చేసుకోగా హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. అయితే రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ కేసు విచారణ తెరపైకి వచ్చింది. ఈ కేసులో దర్యాప్తు పూర్తయిందని, చంద్రబాబుపై ఆరోపణలో నిజం లేదంటూ సిఐడి అధికారులు ఏసీబీ కోర్టుకు గత నెలలో నివేదిక సమర్పించారు. దీన్ని పరిగణలోకి తీసుకున్న కోర్టు చంద్రబాబుతో పాటు మొత్తం ముప్పై ఏడు మంది నిందితులపై కేసులను కొట్టివేసింది. ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబుకు వ్యతిరేకంగా ఎవరు సాక్ష్యాలు చెప్పే ధైర్యం లేదని, అధికారులను సైతం బెదిరించి బాబు కేసులను కొట్టివేయించుకున్నారని వైసీపీ నేతలు ఆరోపణలు గుప్పిస్తున్నారు. గత నెలలో రెండు కేసులు కట్టేయడంతో ఏపీ హైకోర్టులో వేం కొండలరావు అనే వ్యక్తి సవాల్ చేశారు. పిటిషన్ తరఫున ప్రముఖ న్యాయవాది జడ శ్రవణ్ కుమార్ మంగళవారం కోర్టులో గట్టి వాదనలు వినిపించారు. ప్రజాప్రతినిధులను విచారించడానికి ప్రత్యేక న్యాయస్థానం ఉన్నప్పటికీ మరో కోర్టు హడావిడిగా మూసేసిందని జడ శ్రవణ్ వాదించారు. దీంతో కేసుల్ని ఎందుకు మూసివేయాల్సి వచ్చింది, నాటి ఆధారాలు, ఇతర అంశాలతో సమగ్ర వివరాలు సమర్పించాలని ఏపీ సర్కార్ను హైకోర్టు ఆదేశించింది. వచ్చే నెల మూడో తేదీన విచారణ వాయిదా వేయడం గమనార్హం. చంద్రబాబుకే కేసులు కొట్టివేయడంతో సంబరాలు చేసుకున్న టీడీపీ నేతలు తాజా పరిణామాలతో మళ్లీ వారిలో టెన్షన్ కనిపిస్తుంది. ఈ కేసు వచ్చే ఎన్నికల వరకు సాగితే మళ్లీ అప్పుడు జగన్ అధికారంలోకి వస్తే పరిస్థితి ఎటువైపు దారితీస్తాయో అన్న భయం తెలుగు తమ్ముల్లో వ్యక్తమవుతుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.